తుఫాన్ ప్రభావం వల్ల గత వారం రోజుల నుండి పడుతున్నట్టు వర్షాల వల్ల కని విని ఎరగని రీతిలో మరి దర్పల్లి, సిరికొండ మండలాలలో వరద రావడం జరిగింది. ఆ రోజు వన్ డే సండే కదా వచ్చింది, అది వరద సండే వచ్చిందా? సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు అధికారులు అంతా కూడా నష్టాన్ని అంచనా వేస్తూ ఉన్నారు. మేము అదే రోజు రావడం జరిగింది. 12 గంటలకు 10 గంటలకు ఇక్కడ వరద వస్తే నేను వాడిలో 12 గంటలకు ఉన్నాం. ఇక్కడ ఆల్మోస్ట్ నేను 3 వరకు ఇక్కడ ఉన్నాను. ఆ రోజు ఇక్కడ రాకుండా మొత్తం ఉన్న అంతా కూడా కట్ అయిపోయింది. సో ఆ రోజు అక్కడ బ్రిడ్జ్ మీదకి వచ్చి అక్కడ నుండి మన గ్రామస్తులతో మాట్లాడి అక్కడ నుండి వెళ్ళిపోవడం జరిగింది. సో ఇవాళ వాళ్ళను ఆదుకోవడానికి ప్రభుత్వ పరంగా ఏం చేసినామంటే ఇమీడియట్గా 25 కిలోల బియ్యము ప్రతి కుటుంబానికి, తర్వాత వాళ్ళకు 1 కిలో పప్పు, 1 కిలో నూనె ఇచ్చి వాళ్ళకు ఇమీడియట్గా అయితే ఆహారము తినడానికి భద్రత కల్పించి, తర్వాత కొన్ని జాగాలు మన గ్రామస్తులందరూ కూడా వాళ్ళకు 2 జతల బట్టలు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత హెల్త్ క్యాంప్ కండక్ట్ చేసినాము, శానిటేషన్ అంతా కూడా చేసి ఇప్పుడు ఏంటంటే ఈ వారం రోజుల్లో జరిగింది ఏంటంటే వాళ్ళందరూ కూడా క్యాంపుల నుండి మళ్ళీ ఇంటికి పోగలిగారు. ఇల్లంతా కూడా మట్టి పెట్టి పేరుకపోతే అంతా క్లీన్ శుభ్రం చేసేసి, మరి ఎక్కడైతే ఇల్లు కూలిపోయినాయి వాళ్ళ ఇండస్ట్రీలు అన్ని విధాలు వాడిలా కానీ, ఇక్కడ మన బీరప్ప తాండ కానీ, దర్పల్లిలో మరి నడిపి తాండ, అదేవిధంగా ఇప్పుడు మన దగ్గర గడ్కోలు, తర్వాత కొండూరులో ఈ అన్ని గ్రామాలలో కూడా వీళ్ళంతా అందరూ అలర్ట్ అయ్యి వాళ్ళను అనౌన్స్ చేసి, మరి మైక్ ద్వారా అనౌన్స్ చేసి వాళ్ళందరూ ఇంట్లో నుండి బయట తీసుకొచ్చి వాళ్ళను ప్రాణం హాని జరగకుండా చేయించినందుకు నిజంగానే వాళ్ళను మనం వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాం. ఇవాళ అదృష్టవశాత్తు ప్రాణ నష్టం లేదు, కానీ ఆస్తి నష్టం జరిగింది. ఇండివిజువల్ వ్యక్తిగతంగా ఇప్పుడు మన కొండూరులోనే ఇప్పుడు ఎంపీడీఓ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం దగ్గర దగ్గర 55 ఇండ్లు మట్టితో కట్టినాయి. కానీ ఇక్కడ మేము అక్కడ చూసినాం, ఒకటి ఆర్సీసీ బిల్డింగ్ కట్టిండ్రు, కింద పునాదులు వేసుకోవడం వల్ల మొత్తం కూలిపోయింది లోపల. సో అలాంటి మొత్తం డ్యామేజ్ అయిన ఇండ్లు 55 ఇండ్లు ఉన్నాయి. వాళ్ళకి సంబంధించిన తినుబండారాలు అంటే పప్పులు కానీ, ఉప్పు కానీ, లేకపోతే బియ్యము, నూనె, కారం ఇవన్నీ కూడా మొత్తము తడిసిపోయి ఖరాబ్ అయిపోయినాయి, బట్టలు ఖరాబ్ అయిపోయినాయి, ఎలక్ట్రానిక్ గూడ్స్. గురువారం రోజు ఇక్కడ పైన మనకు అది ముత్యాల చెరువు ఉంటుంది, అది దిగింది. తర్వాత ఈ కామారెడ్డి, మాచారెడ్డి, తర్వాత ఈ సదాశివనగర్ ఏరియాలో ఇదంతా కూడా ఒకటే రోజు రాత్రంతా కలిసి దగ్గర దగ్గర 30 నుండి 40 సెంటీమీటర్ల వర్షం పడడం జరిగింది.
మన దగ్గర కూడా వర్షం దగ్గర దగ్గర 30 సెంటీమీటర్స్ వర్షం మన జిల్లాలో కూడా ఈ ప్రాంతంలో పడ్డది. ఇవన్నీ కలిసి ఎంత వచ్చిందంటే ఒక ఇక్కడ ఉన్న పెద్ద మనుషులతో మాట్లాడితే దగ్గర దగ్గర వాళ్ళ జీవితకాలంలో వాళ్ళు చూడలే, గత 100 సంవత్సరాల నుండి ఎప్పుడు కూడా ఇంత వరద రాలేదు. అంటే నేను కూడా అంటే నాకు తెలిసినప్పటి నుండి కొండూరు గ్రామంలో కానీ వాడి గ్రామంలో కానీ వరద నీరు వచ్చిందన్నది నేను ఎక్కడ వినలేదు. ఎన్నోసార్లు బ్రిడ్జ్ మీద నీళ్ళు వారినాయి, పెద్ద పెద్ద వరదలు వచ్చినాయి, పొలాలు చెడిపోవడం, పంటలు నష్టపోవడం జరిగింది. కానీ ఈ లెవెల్లో వరద ఎప్పుడు రాలేదు. అయితే ఇక్కడ అదృష్టవశాత్తు ఏంటంటే ఉదయం పూట వచ్చింది మన వరద, కొంచెం 9:30 8 గంటలకు రావడం వల్ల బాగా నష్టం జరిగింది. ఎంత నష్టం జరిగిందంటే ఇప్పుడు ఈ బ్రిడ్జ్ మొత్తం తెగిపోయింది. అట్లనే ఇప్పుడు చిన్న వాల్గడ్ బ్రిడ్జ్ కూడా మొత్తము అంటే అప్రోచ్ రోడ్ మొత్తం కూడా చెడిపోయింది. అదేవిధంగా గడ్కోల్లో కూడా మరి ఆ బ్రిడ్జ్ పక్కకు ఇంకా కోసుకొని పోయింది. ఇంకా చిన్న చిన్న రోడ్లు, పిఆర్ రోడ్లు, ఆర్ఎంబి రోడ్లు కూడా అన్నీ కూడా కోసుకొని పోతే ఇవాళ మనము వార్ ఫుట్లో అంటే యుద్ధ ప్రాతిపదికన అధికారులకు సైట్ మీదకి పంపించి వాళ్ళతో ఒక అంచనాలు వేసి ఇవాళ మనకున్న సమాచారము ఈ 3-4 మండలాల్లోనే అంటే ప్రైమరీ రిపేర్ కొరకే ఇప్పుడు మనం అప్రోచ్ చేసి ఏదో ప్యాచ్ వర్క్ చేయడానికే దగ్గర దగ్గర మనకు 1.5 కోటి రూపాయలు పిఆర్లో, తర్వాత 2.5 కోట్లు ఆర్ఎండ్బిలో ఖర్చు అవుతున్నప్పుడు దగ్గర దగ్గర 4 నుండి 5 కోట్ల రూపాయలు ఇమ్మీడియట్గా ప్రభుత్వం కూడా వెంటనే ఈ అంచనాలన్నీ కూడా చీఫ్ సెక్రటరీ గారికి పంపించడం జరిగింది. మనం నిన్న రాత్రి ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని అంటే డైలీగా అంటే సీరియస్గా దాన్ని మానిటర్ చేస్తూ ఉన్నారు. మన కామారెడ్డిలో జరిగిన వరద, తర్వాత అదేవిధంగా సంగారెడ్డి మెదక్ చేయడం జరిగింది. నిన్న సిఎస్ గారితో పాటు కలిసి మంత్రులు, క్యాబినెట్ అందరు కూడా కలెక్టర్తో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరి ప్రతి జిల్లాకు ఎక్కువ డ్యామేజ్ అయిన జిల్లాకు ఎక్కువ డబ్బులు, మినిమం అయితే ఒక 10 కోట్ల రూపాయలు మనకి ఇమీడియట్గా శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లోకి వెళ్ళి ఇప్పుడు ఈ రోడ్లు కానీ ఇవన్నీ కూడా ఎలక్ట్రిసిటీ కానీ ఇవన్నీ కూడా మనము ఇమీడియట్గా మనము రీస్టోర్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడైతే ఫస్ట్ కరెంటు ఇళ్ళ కరెంటు రీస్టోర్ అయింది. ఇంకా చాలా కొన్ని వందల ట్రాన్స్ఫార్మర్లు కోల్పోయినాయి, కొన్ని వేల పోల్స్ కొట్టుకుపోయినాయి. సో అవన్నీ చేయడానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే అలా ముళ్ళు, మట్టి, బురద, వారు ఇంకా నీళ్ళు వారుతూ ఉన్నాయి. పాపం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కూడా వాళ్ళు 24 గంటలు పనిచేస్తూ ఉన్నారు. కొంచెం టైం పట్టినప్పటికీ అవన్నీ కూడా రీస్టోర్ చేస్తారు. తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మరి ప్రాథమిక అంచనా కొరకు అందరు కూడా మరి పంట నష్టాన్ని ఎంత జరిగింది, ఎన్ని ఎకరాలలో ఇసుక మేట వేసింది, ఇవన్నీ కూడా స్టడీ చేస్తూ ఉన్నారు. మొత్తం ఈ రిపోర్ట్స్ అన్ని వచ్చిన తర్వాత ప్రభుత్వం ఇంకా మరి రైతులను ఆదుకోవడానికి కూడా తప్పకుండా ఎకరానికి ఇంత అని మనం ఏదో ఒక అంటే అంచనా మీదకి వెళ్ళి మరి దానికి ఎంత నష్టం జరిగిందని మొత్తం తెలంగాణ వ్యాప్తంగా వ్యక్తి ఒక ఎంపీ వచ్చి ఇట్లా తిరిగిపోయి ఏదో మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇవాళ బీజేపీ వాళ్ళు చేసేది అదే, రెండే పనులు చేస్తున్నారు. ఒకటేంటంటే తెలంగాణ రావాల్సిన ఫండ్ను అడ్డుకుంటున్నారు, తెలంగాణ రావాల్సిన స్కీమ్స్ కానీ ఏదైతే మనము అభివృద్ధి కొరకు పెట్టుకున్నామో అవన్నీ కూడా రాకుండా అడ్డుకుంటున్నారు.
వచ్చే ఫండ్ అడ్డుకుంటున్నారు, ఇంకా మనం ప్రపోజ్ చేసిన స్కీమ్స్ కూడా అడ్డుకుంటున్నారు. తెలంగాణ అభివృద్ధిని అడ్డుకుంటున్నట్టు ఇవాళ టీఆర్ఎస్తో కలిసి వాళ్ళు ఇలా తెలంగాణ అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. మరి అది అంటే ఓట్లు వేసిన ప్రజలకు మోసం చేసినట్టు అవుతుంది. ప్రజలు కూడా గమనించాలా, ఇలా ఓట్లు దేని కొరకు వేసారు, దేని కొరకు వేసారు? కేంద్రంలో మా గురించి కొట్లాడతారు, కేంద్ర ప్రభుత్వం నుండి మాకు రావాల్సిన పథకాలను తీసుకొస్తారు, మాకు రావాల్సిన ఫండ్ తీసుకొస్తారు అని చెప్పి ఇట్లా ఆపదర్శనం కూడా ఆడుకుంటుంది కేంద్ర ప్రభుత్వం అని చెప్పడానికి. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దుమ్మెత్తిపోయేదని కాదు. ఇలా ఏ స్కీమ్ అయినా చూడండి మీరు, మెట్రో ప్రాజెక్టు కానీ, మూసీ ప్రక్షాళన కానివ్వండి, లేకుంటే ఈ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు, నేషనల్ ప్రాజెక్టు కానీ, పాలమూరు ఎత్తిపోతల పథకం కానీ, దేనికైనా కానీ ఇవాళ మనము అంటే ట్రిపుల్ ఐఐఎం కానీ మీరు చూసి ఇంజనీర్ల దగ్గర ఎట్లా ఎన్ని పైసలు దొరికినాయి? ఈఎన్సీ మురళీధర్ దగ్గర 500 కోట్లు దొరికినాయి, ఆయన చీఫ్ ఇంజనీర్ హరిరామ్ దగ్గర 300 కోట్లు దొరికినాయి, ఈ దగ్గర ఒక 200 కోట్లు దొరికినాయి. ఇక ఈ చిన్న చిన్న వాళ్ళ దగ్గరనే వందల కోట్లు దొరికిన తర్వాత మరి కేసీఆర్ కుటుంబం దగ్గర ఎన్ని ఉంటాయి అన్నదే ప్రశ్న ఇప్పుడు. కాబట్టి ఇవన్నీ అంటే సెంట్రల్ గవర్నమెంట్తో ముడిపడి ఉన్నాయి. మరి ఇక్కడ ఒక ఫైనాన్స్ డిపార్ట్మెంటు, ఒక ఇరిగేషన్ డిపార్ట్మెంటు, అంతర్రాష్ట్రకు సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఇవాళ మరి సిబిఐకి అప్పచెప్పారు. మొన్నదాకా మాట్లాడినారు బీజేపీ వాళ్ళు, ఏమన్నారు, దమ్ముంటే సిబిఐకి ఏంటి భయ్ మీకు సతమైతే లేదని మాట్లాడారు. ఇవాళ సిబిఐకి ఇచ్చినాం, మీరు చూడండి ఎంత ఇన్వెస్టిగేట్ చేయండి, మరి వీళ్ళను అలాగే ఖర్చు పెట్టినటువంటి అవినీతి జరిగినటువంటి డబ్బులను ఎంతవరకు రికవరీ చేస్తారు, మరి ఈ కుటుంబాన్ని ఏం శిక్ష చేస్తారు, సిబిఐ నిర్ణయించే సిబిఐ కోర్టు ఉంటుంది, వాళ్ళు మనకి అది సిబిఐ ఎవరి చేతిలో ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. మరి మీ చిత్తశుద్ధి ఏందో మీరు నిరూపించుకోండి. కానీ టీఆర్ఎస్ బీజేపీ ఒకటైపోయి కాంగ్రెస్ మీద ఇన్నోడో టీఆర్ఎస్ వాడు ఒక పనికిమాలినోడు. ఇప్పుడు ఒక మన గోదావరిలో ధవళేశ్వరం ఎట్లా మారుతో అట్లా మారింది. అంటే నిజంగా అంటే ఒక భయంకరమైన వాతావరణం ఆ రోజు. సో పాపం వీళ్ళందరూ ధైర్యంగా అందరినీ కూడా ఇక్కడ పెద్ద మహిళలు, ముసలి వాళ్ళు కూడా, పెద్ద మనుషులు కూడా చెప్తా ఉన్నారు, ఇక్కడ వరకు నీళ్ళు వచ్చినాయి సార్, మేము చచ్చిపోయేటోళ్ళము, మా వాళ్ళే వచ్చి అందరూ తీసుకొని వచ్చారు, బయటకు తీసుకొని గుంజుకొని పోయినారు, పైకి అక్కడ ఇళ్ళ మీద కొంతమంది సెంటర్లు తీసుకుపోయిన అన్నారు. సో ఇప్పుడు ప్రాణ నష్టం లేదు, మరి వాళ్ళని తప్పకుండా ఆదుకుందాం అన్నది ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. నేను కూడా చూడడం జరిగింది అంతా. ఇప్పుడు ఆ మోడల్ స్కూల్ చూసినాం, అక్కడ ఆ బ్రిడ్జ్ చూసినాం. ఇప్పుడు కూడా ఇంకా మేము ఇప్పుడు ఇది అయిన తర్వాత కూడా మళ్ళీ తూంపల్లి పాకాల రోడ్ కూడా ఇన్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. సో ఈ విధంగా అంటే ప్రభుత్వము సీరియస్గా బాధితులను ఆదుకొని మరి ఈ నార్మాలిటీ అంటే మళ్ళీ కనెక్షన్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ మళ్ళీ ఇవన్నీ కూడా హెల్త్ పరంగా కానీ అన్నీ కూడా ప్రజలను ఆదుకోవడానికి అన్నిటికీ ప్రిపేర్ అయి ఉన్నది. మేము కూడా 24 గంటలు పనిచేస్తున్నాం, అందరు ఎమ్మెల్యేలు పనిచేస్తూ ఉన్నారు, మంత్రులు పనిచేస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రి గారు సూపర్వైజ్ చేస్తూ ఉన్నారు. అందుకని ఇవాళ ఆర్అండ్బి రోడ్స్ కానీ, పిఆర్ రోడ్స్ కానీ, ఈ బ్రిడ్జెస్ కానీ, తర్వాత ఈ కల్వర్ట్స్ కానీ ఇవన్నీ కూడా ఇమీడియట్గా రీస్టోర్ చేస్తూ ఉన్నాం. ఒక వారం 10 రోజుల్లో ఆ తర్వాత అందరు కూడా హెల్త్ క్యాంపు, మరి ఆహార భద్రత కొరకు బియ్యం అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇప్పుడు ఎవరికైతే ఇండ్లు కూలిపోయినాయో, ఎవరైతే అక్కడ ఉండలేని పరిస్థితుల్లో ఉన్నారో, కొన్ని వర్షం పడి కూలిపోకున్నా కానీ అక్కడ ఉంటే ఎప్పుడు కూలిపోతుందో అనే పరిస్థితి ఉంటుంది. డిస్మాంటింగ్ స్టేజ్లో ఉన్నాయి. అంటే అట్లా ఉంటే మరి ఎప్పుడైనా తెలంగాణ కూడా కూలిపోయే పరిస్థితి ఉంటుంది. ప్రాణానికి నష్టం జరగకుండా అలాంటివి కూడా ఐడెంటిఫై చేసిండ్రు. వాళ్ళని ఇక్కడ మరి కమ్యూనిటీ హాల్లోనో పెట్టడమా లేకుంటే ఇంకా స్కూల్లోనో ఎక్కడో పెట్టి వాళ్ళను భద్రత కల్పిస్తాం. వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. ఎవరికైతే ఇండ్లు కూలిపోయినా వాళ్ళందరూ కూడా 100% అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. వాళ్ళందరూ కూడా ఆదుకుంటాం అన్ని రకాలుగా. వాళ్ళు ఎవరు కూడా అంటే ఆధారపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రకృతి విపత్తు అది ఎవరి చేతిలో లేదు, మన చేతిలో లేదు, ఎవరి చేతిలో లేదు. కానీ అయినా కానీ అందరూ కూడా అలర్ట్ ఉండి వాళ్ళ మన ప్రాణ నష్టం లేకుండా కాపాడడం అంటేనే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆ వరద మామూలు అడ్డం పడుతూ తెలంగాణ ప్రభుత్వం మీద ఏదో దుష్ప్రచారం చేస్తున్నారు తప్ప దాంట్లో పసలేదు. ఇలా మనం చూస్తూ ఉన్నాం టీఆర్ఎస్ బీజేపీ ఎట్లా కుమ్ముక్కైనారు. ఇలా కవిత ఒక డ్రామా, అదొక కుటుంబ డ్రామా. అది ఆస్తుల పంపకాలలో లొల్లైందో ఏం పాడో ఆ కేసీఆర్ అడగోలు సంపాదించిండు, 1,00,000 కోట్లు సంపాదించిన అందరు అంటుర్రు. 1,00,000 కోట్ల అవినీతిలో మరి ఆ బిడ్డకి ఎంత ఇచ్చిండు, కొడుకు ఎంత ఇచ్చిండు, మరి వాళ్ళ అల్లుడు ఎంత తిన్నాడు, సడకుడు కొడుకు ఎంత తిన్నాడు, మొత్తం లెక్క తేలాలి. అందుకే మేము సిబిఐకి పంపించినాం ఇప్పుడు కేసు. అది చాలామంది అంటున్నారు సిబిఐకి పంపించుకుని చేతులు దులుపుకున్నారని. దాంట్లో ఎందుకంటే సిబిఐకి ఎందుకు ఇచ్చిందంటే ఇవాళ dam safety authority national agency, అదే పార్లమెంట్ యాక్ట్ ద్వారా వచ్చినటువంటి ఏజెన్సీ. కాగ్ రిపోర్ట్స్ కూడా తప్పు పడుతున్నాయి. డ్యామ్ సేఫ్టీ అథారిటీ అయితే మొత్తం ప్రతి అడుగు ఆ ప్లేస్ మార్చిన కానుండి తప్పు ప్లేస్లో కట్టిండ్రు, తప్పు డిజైన్లో కట్టిండ్రు, కన్స్ట్రక్షన్ తప్పు, మరి దాని మెయింటెనెన్స్ కూడా లేదు, దాన్ని మొత్తం కూడా నీళ్లు నింపిరు. అది ఒక వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తాను నివేదికలు. అయితే నేను కోరుకునేది ఒకటే, మొన్న అరవింద్ గారు వచ్చిర్రు, ఆయన మన స్థానిక ఎంపీ. మరి ఆయన వచ్చి ఇప్పుడు అదే రాష్ట్ర ప్రభుత్వం మీద ఏదో బురద చల్లి రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది ఆదుకోవడంలో అని మాట్లాడుతుండ్రు. మరి అది మరీ బాధ్యత రహితంగా మాట్లాడినట్టు అనిపించింది నాకు. ఎందుకంటే గతంలో కూడా ఎప్పుడు కూడా నష్టం వరదలు అనేది నేచురల్ కెలామిటీస్ వస్తుంటాయి. మరి తెలంగాణకు 10,000 కోట్ల నష్టం జరిగింది పోయిన సంవత్సరం. అంచనాలు వేసి పంపిస్తే కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది 200 కోట్లు. మరి నేను ఒకటే కోరుకునేది, రాష్ట్ర ప్రభుత్వం మీద పడి ఏడ్చే బదులు నువ్వు ఎంపీ కదా, మరి నువ్వు ఏదో అంచనాలు పంపిస్తాం, ఇలా కాకుండా 10 రోజుల కన్నా మేము కేంద్ర ప్రభుత్వం పంపిస్తాం, మీరు అందరూ కూడా బీజేపీ ఎంపీలు అందరూ కూడా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడండి, మాట్లాడి మీరు ఎంత నష్టమైందో అంత కొంత మరి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేయండి. కానీ ఇక్కడ పనిచేసిన మీద వచ్చి బురద చల్లితే మీకు ప్రాబ్లం సాల్వ్ కాదు అది. అంటే మరీ వచ్చి వీళ్ళు పని చేయట్లేదు, వీళ్ళు ఏం చేయట్లేదు, వీళ్ళు ఆదుకునేట్లేదు అని మాట్లాడుతూ ఉన్నారు. మీరు అడగండి ప్రజలను, కాంగ్రెస్ పార్టీ కానీ ఇప్పుడు నీళ్లు నిలిస్తే పక్కకు నీళ్ళు తీసుకొని పోయి పారించుకోవడానికి కానీ, ఇప్పుడు శ్రీశైలం డ్యామ్ లాగానో లేకుంటే మనం పోచంపల్లి డ్యామ్ లాగానో నీళ్ళు నిలవడం కాదు. అట్లా చేసి ఇప్పుడు అది రాంగ్ టెక్నాలజీ వాడడం వల్ల అది కొట్టుకుపోయింది.
దాని ద్వారా డ్యామ్ సేఫ్టీ అథారిటీ సెంట్రల్ గవర్నమెంట్ది. అదేవిధంగా ఇలా కాగ్ రిపోర్ట్ అంటే control auditor general of India అన్నది అది కాగ్ సెంట్రల్ గవర్నమెంట్. తర్వాత వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు, 152 దగ్గర సమ్మిటెడ్ దగ్గర కట్టాలంటే మహారాష్ట్ర ప్రభుత్వం అడ్డం పడుతుందని పడ్డది అని అంటున్నారు. అంతరాష్ట్ర డిస్ప్యూట్ ఉంది. అదేవిధంగా బ్యాంక్ లోన్స్ ఇచ్చిర్రు, అడగోలుగా 12% లోన్ ఇచ్చారు. ఇలా పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ అన్నది పవర్కు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి మాత్రమే లోన్ ఇస్తారు. మరి ఇలా కాళేశ్వరంలో వాళ్ళకి 30,000 కోట్ల లోన్ ఇచ్చిర్రు. ఇరిగేషన్ ప్రాజెక్టుకు పవర్ సెక్టర్ వాళ్ళు ఎట్లిస్తారు? ఇవన్నీ ఉన్నాయి కాబట్టి బ్యాంకింగ్ ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి, కాగ్ రిపోర్ట్ ఉంది, మేము పంపించినటువంటి విజిలెన్స్ కమిటీ తప్పుపట్టింది. ఇలా మరి ఘోష్ గారు ఇచ్చిన రిపోర్ట్ కూడా అది కూడా కేసీఆర్ను ఆయన ఒక అధికారం పోయి అది కాళేశ్వరం ప్రాజెక్టులో అడ్డంగా దొరికిపోయి ఇలా ఎప్పుడు జైల్లో కొంతమో ఏమవుతుందో అనే పరేషాన్లో అయ్య ఒకటి మాట్లాడుతుండు, కొడుకు ఒకటి మాట్లాడుతుండు, అల్లుడు ఒకటి మాట్లాడుతుండు. కాంగ్రెస్ బీజేపీ రెండు కలిసిపోయినాయట. కాంగ్రెస్ బీజేపీ కలిసాయట. అంటే ఏం మాట్లాడుతున్నారు అసలు? మన ప్రజలు ఏమనుకుంటున్నారు మన గురించి? మరి నవ్వుతారా లేకుంటే ఇంకేమైనా చెప్తారా? ఇప్పుడు అదేమో సామెత ఉంది కదా, నవ్విపోదు కదా నాకేం సిగ్గు అన్నట్టు నేను ఇష్టం ఉన్నట్టు మాట్లాడకుండా పోతాం, ప్రజలు నవ్వుకుంటేది జోకర్లాగా చూస్తున్నారు వాళ్ళు. ఇలా మాట్లాడితే, ఇలా కవిత మాట్లాడితే జోకులాగా చూస్తున్నారు. ఇది ఈ గిమ్మ మాట్లాడేది కేసీఆర్ అవినీతి మీద. ఆమెనే కదా భాగస్వామ్యం అయింది. మొన్నదాకా బీసీ ఎజెండా పట్టుకున్నారు, మరి 10 ఏళ్ళలో మిమ్మల్ని ఓడొద్దన్నాడు చేయగా అంటే ఇట్లా వాళ్ళు మాట్లాడితే జోకర్లాగా చూస్తున్నారు. వాళ్ళ పని అయిపోయింది. టీఆర్ఎస్ అంటే 4 ముక్కలు అయిపోయింది. ఇలా వాళ్ళు ఇక గత్యంతరం లేదు, బీజేపీతో కలిసి ఏదైనా రాజకీయంగా సర్వే అయితే సర్వే కావాలి, కానీ అది మునిగిపోయే పార్టీ అది. సో కాబట్టి అరవింద్ గారు కూడా నేను చెప్తా ఉన్నా, ఏదో గాలికి ఇట్లా చక్కర కొట్టిపోయి ఏదో కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తిపోయడం కరెక్ట్ కాదు. నీకు దమ్ముంటే ఇలా మేము రిపోర్ట్స్ పంపిస్తాం, మీరు మీ పార్లమెంట్లో మీరు కొట్లాడండి, మీరు కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడండి, మీరు తెలంగాణకు రావాల్సిన ఫండ్ తీసుకురండి, ఇలా ప్రజలను కాపాడండి. ఎక్కడ పట్టించుకున్నారు చెప్పండి. నేను 8:30కు వరద వచ్చింది, 11 గంటలకు నేను కాన్స్టిట్యున్సీలో ఉన్నా. 11 గంటలకు కాన్స్టిట్యున్సీలో ఉన్నా. పోలీసు వాళ్ళు వద్దన్నారు, ఇందల్వాయిల బ్రిడ్జ్ మీద వాళ్ళు నీళ్ళు వచ్చినాయి ఇంతకు నా కారు పట్టుకుంటే కొట్టుకపోతామని భయం. అయినా కానీ అక్కడ ఆగి ఆ మంచి మన ఇది ఇందల్వాయి చెరువు, తర్వాత చంద్రనపల్లి చెరువు పరిశీలించి అధికారులకు చెప్పి ఆ నీళ్ళు కూడా అది అలుగులు తొలగిపించేసి, మరి కింద పర్వాలేదు కానీ మళ్ళీ చెరువులు దిగిపోతాయని చెప్పి పోలీసు వాళ్ళు వద్దన్నారు. సార్ మనకు సేఫ్టీ లేదు పోవడానికి అని అంటే కూడా మరి రాముడు మీకు ఇట్లా తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చినాం. సో మేము మా కార్యకర్తలు కూడా నిజంగానే వీళ్ళు పని చేయకుండా ఇలా ఎంత ప్రాణ నష్టం జరుగుతుండే ఇప్పుడు చెప్తున్నారు కదా వాళ్ళు మహిళలు. ఇక్కడ ఇంతవరకు వచ్చినాయి సార్, మా ఇళ్ళకి వెళ్ళి గుంజుకుపోయింది సార్ మనం. అక్కడ చెప్తున్నారు చీరలు వేసి గుంజిండ్రంట ఒక్కొక్క దానికి ఒకటి పట్టి అక్కడ మేము కొట్టుకపోతుండే సార్, మా ఆస్తి నష్టం జరిగిందని మమ్మల్ని కాపాడిందని. అంటే 24 గంటల్లో మేము సహాయక చర్యలు అందించినాము. 24 గంటల్లోనే.